కార్పొరేషన్ సాధారణ కౌన్సిల్ సమావేశం వాడివేడిగా సాగింది. tirupati మున్సిపల్ కార్పొరేషన్ సాధారణ కౌన్సిల్ సమావేశం 4 నెలల తర్వాత జరగడంతో కౌన్సిల్ సభ్యులు వివిధ అంశాలపై క్షుణ్ణంగా చర్చించారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావడంతో tirupati నగరపాలక సంస్థ సాధారణ కౌన్సిల్ సమావేశం మొట్టమొదటిది కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సమావేశానికి tirupati MLA Arani Srinivasulu, parliament సభ్యులు డాక్టర్ మద్దెల గురుమూర్తి ఎక్స్ అఫీషియో సభ్యులుగా హాజరయ్యారు. వీరితో పాటు MLC doctor Sipai Subrahmanyam, commissioner Aditi Singh హాజరయ్యారు. మొత్తం 34 అంశాలపై చర్చతో ప్రారంభమైన కౌన్సిల్ సమావేశం మధ్యాహ్నం 2:30 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు సుదీర్ఘంగా సాగింది. మేయర్ డాక్టర్ శిరీష అధ్యక్షతన సాగిన కౌన్సిల్ సమావేశంలో పలువురు సభ్యులు వివిధ అంశాలపై సుదీర్ఘంగా ప్రసంగించారు.
అన్ని అండర్ పాస్లకు సంబంధించి టెండర్స్ అయితే కాల్ఫర్ చేస్తున్నారు. ఆ కాంట్రాక్టర్ని పిలిచి త్వరగా వర్క్లు స్టార్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. సో దీంతోపాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ మన tirupatiలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది కాబట్టి దాని మీద కూడా త్వరితగతిన మనం చర్యలు తీసుకొని దాన్ని ఖచ్చితంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎలాంటి డ్రైనేజ్ సిస్టమ్కి ఇబ్బంది లేకుండా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఐటీకి సంబంధించి ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి. ఐటీకి సంబంధించి కూడా మనం ప్రత్యేకంగా దృష్టి సారించి IT కంపెనీలని తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
చాలా చిన్న చిన్న సమస్యలన్నీ కూడా ఉన్నాయి. కాలువలు, రోడ్లు, కల్వర్ట్స్, ముఖ్యంగా శానిటేషన్, డ్రింకింగ్ వాటర్, లైటింగ్స్, ఇవన్నీ తాత్కాలిక మరమ్మతులు, రొటీన్ మరమ్మతులు ఒక నెల లోపల మున్సిపల్ అధికారులకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాటికి కావాల్సిన నిధులు కూడా ఇప్పుడు కార్పొరేషన్ కౌన్సిల్ మీటింగ్లో కొంత కొంత అప్రూవల్ కూడా చేయడం జరిగింది. ఒక నెల లోపల ఈ వర్షాకాలం లోపు ఈ కాలువలు, రోడ్లు, మట్టి గుంతలు పడిన రోడ్లకు ప్యాచ్ మరమ్మతులు, ఇవన్నీ కూడా త్రాగునీరు, ఇవన్నీ కూడా ఒక నెల లోపల వీలైనంత వరకు కవర్ చేయించే బాధ్యత అధికారులకు సూచనలు చేస్తామనేసి కూడా తెలియజేస్తున్నాం.
అట్లాగే దాదాపు అందరు కార్పొరేటర్స్ కూడా వాళ్ళ వార్డు సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. అలాగే ఇవాళ ఎక్స్ అఫీషియో మెంబర్స్గా కొత్తగా మన కౌన్సిల్లో జాయిన్ అవ్వడానికి వచ్చినటువంటి tirupati శాసనసభ్యులు గౌరవనీయులు ఆరణి శ్రీనివాసులు గారు, అలాగే tirupati పార్లమెంట్ సభ్యులు డాక్టర్ గురుమూర్తి గారు, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం సార్ని కూడా కౌన్సిల్లో స్వాగతించడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకి అంటే పార్టీల పరంగా కాకుండా tirupati అభివృద్ధి ప్రధాన ఎజెండాగా కౌన్సిల్ పనిచేస్తుందని వాళ్ళందరూ కూడా చెప్పడం చాలా హర్షణీయాంశమైన అంశము. అట్లాగే కౌన్సిలర్స్ అందరూ కూడా ఇవాళ అందరినీ కూడా స్వాగతించి వాళ్ళ వాళ్ళ కౌన్సిల్ వాళ్ళ వాళ్ళ వార్డులో ఉన్నటువంటి సమస్యలని దృష్టికి తీసుకురా.